The bats of Bollywood బాలీవుడ్లో వచ్చినటువంటి ఈ డిఫరెంట్ వెబ్ సిరీస్ని ఈరోజు మనం లుక్ చేద్దాం. యాక్చువల్గా ఈ వెబ్ సిరీస్ని డైరెక్ట్ చేసింది బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ కొడుకు. ఇంతకీ హీరో బాగా ఫేమస్ అయినటువంటి కిల్ మూవీ మెయిన్ హీరోనే. మనందరూ కిల్ మూవీలో లక్ష్య లల్వానీని చాలా సీరియస్ ఇంటెన్స్ రోల్లో చూస్తాం. కానీ ఈ బ్యాడ్స్ ఆఫ్ బాలీవుడ్ సీజన్లో మాత్రం చాలా కాల్మ్ అండ్ ఆస్పైరింగ్ యాక్టర్గా తన పర్ఫెక్షన్గా యాక్షన్ సెట్ అయిపోతుంది. సో ఇక కమింగ్ టు సీజన్ ఏం స్టార్ట్ అవుతుందంటే ఇక చెప్పాల్సిన పనే లేదు. బాలీవుడ్ మసాలా అది యాజ్ it ఈస్గా ఉంటుంది. బట్ మెయిన్ ప్లాట్ ఏంట్రా అంటే ఈ సీజన్లో ఒక మిడిల్ క్లాస్ బాయ్ బాలీవుడ్లో ఒక స్టార్ హీరోగా ఎదగాలని ట్రయల్స్ మొదలు పెడతాడు. తన ఫ్రెండ్స్తో పాటు ముంబైకి వచ్చినటువంటి మన హీరో తన ఆస్పైరింగ్ యాక్టింగ్ కోరికని ఎలా నెరవేర్చుకున్నాడు, దాని తర్వాత ఎలాంటి రిజల్ట్స్ ఫేస్ చేశాడనేది స్టోరీ. Main plot simple. వచ్చిన కొన్ని కష్టాల తర్వాత మన హీరో తన అచీవ్ని రీచ్ అయిపోతాడు. బట్ అక్కడి నుంచి అసలు కథ స్టార్ట్ అవుతుంది. అంటే తను స్టార్గా ఎదిగిన తర్వాత బాలీవుడ్ వెనకాల జరిగేటువంటి మాఫియా గురించి, కొన్ని బాలీవుడ్లో వచ్చిన కేమియోస్ వాటి డైలాగులతోనే ఎక్స్ప్లెయిన్ చేయడం ఈ సీజన్కి హైలైట్. పర్ఫెక్ట్గా ఇది అడల్ట్ లాంగ్వేజ్తో చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. కాకపోతే మీరు ఫ్యామిలీతో చూడలేరు అంతే. So see you next video, bye.